హలో పిల్లలు, స్వాగతం హరిహర్ష పాడ్కాస్ట్కి. మనం గత ఎపిసోడ్లో నిజమైన స్నేహితులు ఎలాంటి వారు తెలుసుకున్నాం కదా. ఈరోజు మనం ఆలోచించి పని చేయకపోతే ఎలాంటి పరిణామాలు ఎదురవుతాయో చెప్పే ఒక సరదా కథ వినబోతున్నాం. కథలోకి వెళ్ళిపోదామా? ఒకప్పుడు ఒక పెద్ద అడవిలో ఒక కోతి ఉండేది. అది చాలా చలాకీగా సరదాగా ఉండేది. కానీ ఎప్పుడు తొందరపడి నిర్ణయాలు తీసుకోవడం అలవాటు. ఒకరోజు కొన్ని కూలీలు చెట్లు నరికే పని చేస్తున్నారు. ఒక వ్యక్తి ఒక పెద్ద గడ్డిపీటను చీల్చి అందులో ఒక దుండను పెట్టి మధ్యలో వదిలిపెట్టాడు. కోతి దానిని ఆసక్తిగా చూసింది. ఆ పొడవటి దుండ ఏమిటి? ఇదేంటో చూద్దాం అని అనుకుంది కోతి. కూలీలు కాసేపు తినేందుకు వెళ్ళిపోయారు. కోతి మెల్లగా ఆ గడ్డిపీట దగ్గరకు వచ్చింది. అది మధ్యలో ఉంచిన దుండను చూడగానే ఆలోచించకుండా దాన్ని తీసివేయాలని అనుకుంది. ఆ కోతి దుండను గట్టిగా లాగగానే గడ్డిపీట రెండు వైపుల నుంచి ఒక్కసారిగా మూసుకుపోయింది. కోతి తన తోక మధ్యలో ఇరుక్కుపోయిందని తెలుసుకుని భయపడ్డది. అయ్యో, నేనేం చేశాను? ముందుగా ఆలోచించకుండా ఎందుకు ఇది తీయాలనుకున్నాను అని అనుకుంది కోతి. కాసేపటికి కూలీలు తిరిగి వచ్చారు. కోతి తన తప్పును అర్థం చేసుకుంది. కానీ అప్పటికే ఆలస్యమైంది. అది నష్టాన్ని అనుభవించి ఇకపై ఏ పని చేసినా ఆలోచించి చేయాలని నిర్ణయించుకుంది. పిల్లలు, ఈ కథ మనకేం నేర్పుతుంది? ఏ పనినైనా చేయకముందు ఆలోచించడం చాలా అవసరం. తొందరపడి నిర్ణయాలు తీసుకుంటే చాలా సమస్యలు ఎదురవుతాయి. తెలివిగా ఆలోచించి పని చేస్తే తప్పులను నివారించగలం. అందుకే మనం కోతిలాగే తొందరపడి కాకుండా బుద్ధిగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. మీకు ఈ కథ నచ్చిందా? అలా అయితే మా హరిహర్ష పాడ్కాస్ట్ను ఫాలో అవ్వండి, లైక్ చేయండి, ఇంకా మీ స్నేహితులతో షేర్ చేయండి. మరిన్ని అద్భుతమైన నీతి కథలతో మళ్ళీ కలుద్దాం. Bye bye.